8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కాఫీ త్రాగే అలవాటు కొన్ని రోజులు గడిచేసరికి అదొక వ్యసనంగా మారిపోతుంది. ఆ కాఫీ త్రాగకపోతే దినచర్య జరగదు. మరి కొన్ని రకాల జ్వరాలు, ఇన్ఫెక్షన్స్, కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు యాంటీబయాటిక్స్ మనం వాడుతుంటాం. యాంటీబయాటిక్స్ వాడుతున్నప్పటికీ కాఫీ తాగి యాంటీబయాటిక్స్ వేసుకోవటం, ఆ డేస్లో కూడా యాంటీబయాటిక్స్ వాడేటప్పుడు కూడా కాఫీలు త్రాగినప్పుడు ఈ కాఫీ ఆ ఇన్ఫెక్షన్ కారణమైన బ్యాక్టీరియాలకి బలాన్ని ఇచ్చేసి ఆ ఇన్ఫెక్షన్ తగ్గటానికి యాంటీబయాటిక్స్ డోస్ పెంచినా యాంటీబయాటిక్స్ బ్యాక్టీరియాలకి అలవాటుగా మారిపోయి మందులు పనిచేయనట్టుగా బ్యాక్టీరియాలు విజృంభిస్తున్నాయని జర్మనీ దేశస్థులు సైంటిఫిక్గా రుజువు చేశారు. అంచేత యాంటీబయాటిక్స్ వాడేటప్పుడు కాఫీ ఎందుకు తాగకూడదు, ఆ డేస్లో మానేసి దానికి ప్రత్యామ్నాయం ఏం తీసుకుంటే కొంచెం మంచిది, ఇలాంటి విషయాల్ని ఈరోజు కొద్దిగా అవగాహన కలిగించబోతున్నాం. కాఫీలో కెఫిన్ అనే ఔషధం ఉంటుంది. ఇది నర్వ్ స్టిమ్యులెంట్. అందుకనే కాఫీ తాగిన వెంటనే మీకు మంచి హుషారు వచ్చేసేయటం కానీ డోపమిన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి, అంటే హ్యాపీ హార్మోన్ డోపమిన్ రిలీజ్ అవుతుంది. మరి మంచిదే కదా డోపమిన్ హ్యాపీ హార్మోన్ రిలీజ్ అయితే మీరు అనొచ్చు. అది కాఫీ తాగిన వెంటనే ఆ డోపమిన్ రిలీజ్ అయ్యి నరాలు, బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఫ్రెష్గా ఉండేటట్టు, కాస్త మీకు ఎనర్జీ వచ్చినట్టుగా, చాలా హాయిగా ఫీలింగ్ అనేది మీకు కొత్త ఉత్సాహం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఉన్న సాధారణ స్థితి నుంచి ఆ డోపమిన్ లెవెల్ ఎక్కువ రిలీజ్ అయినప్పుడు ఆ ఊపు ఒక గంటన్నర 2 గంటల సేపు ఉంటుంది. ఈ కెఫిన్ ప్రభావం అయిపోతుంది. డోపమిన్ ప్రొడక్షన్ ఇంతకు ముందు కంటే పెరిగింది కదా, అది డౌన్ అయిపోతుంది మళ్ళా. ఈ నరాలు, మెదడులోవి నర్వస్ సెల్స్ కూడా ఇవన్నీ కూడా ఆ డోపమిన్ ఇందాక పెరిగినప్పుడు చాలా బాగుండి దానికి అలవాటై, ఇందాక డోపమిన్ ఎక్కువైనప్పుడు మాకు చాలా బాగుంది, మరలా అలాగే డోపమిన్ రిలీజ్ అయ్యేటట్టు ఆ కెఫిన్ని అందించాలి అని ఇక ఎడిక్షన్ లాగా మారిపోతుంది అనమాట. అలా త్రాగకపోతే చూడండి, సమయం అయినప్పుడు కాఫీ త్రాగకపోతే మనకి ఎట్లా వీక్నెస్ అనిపిస్తుంది, ఎట్లా డల్గా ఉంటాం, తలనొప్పి వస్తుంది, మైండ్ పనిచేయనట్టు అనిపిస్తుంది.
శక్తి కోల్పోతున్నట్టుగా డల్గా అట్లాంటి ఫీలింగ్స్ రావటానికి కారణం ఆ డోపమిన్ లెవెల్ డౌన్ అవటం. నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అయిపోయి మళ్ళీ డౌన్ అయిపోతుంది. అంచేత అలాంటి ప్రభావం వల్ల అందరూ కంపల్సరీ త్రాగాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు సిగరెట్లు త్రాగితే ఎలాంటి వ్యసనంగా మారుతుందో, ఆల్కహాల్ త్రాగినప్పుడు గుట్కాలు జరదాలు వేసుకున్నప్పుడు ఎట్లా వ్యసనంగా మారిపోతాయో, కాఫీలో ఉండే కెఫిన్ కూడా అట్లాంటి ఎడిక్షన్కి దారితీస్తుందన్నమాట. అలాంటి కాఫీని కొన్ని దెబ్బలైనప్పుడు, గాయాలు, ఆపరేషన్లు, ఇన్ఫెక్షన్స్, జ్వరాలు వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడినప్పుడు యాంటీబయాటిక్స్కి బలాన్ని ఇవ్వట్లేదు, అందుకని పని చేయకపోవటం కాదు. ఇక్కడ యాంటీబయాటిక్స్ పనిచేయకుండా అయిపోవటానికి కారణం బ్యాక్టీరియాలకి బలాన్ని కాఫీలో కెఫిన్ ఇచ్చేస్తున్నదట. ఎందుకు అట్లా జరుగుతున్నదంటే ఈ కెఫిన్ వెళ్ళి బ్యాక్టీరియాలలో ఉండే రాబ్ అనే జీన్ని యాక్టివేట్ చేస్తున్నదట. ఈ రాబ్ అనే జీన్ యాక్టివేట్ అయినప్పుడు యాంటీబయాటిక్స్కి నిరోధకత వచ్చేస్తుందట. యాంటీబయాటిక్స్ తట్టుకునే శక్తి 3-4 రెట్లు ఈ రాబ్ అనే జన్యు యాక్టివేట్ అయినప్పుడు బ్యాక్టీరియాలకి బలములాగా వచ్చేసేసి 3-4 టైమ్స్ బలములాగా పెరిగిపోయి ఇక ఆ యాంటీబయాటిక్స్ పనిచేయకుండా అయిపోతున్నాయట. మీరు పనిచేయట్లేదని కొద్దిగా డోస్ ఎక్కువ పెంచినా వేరే మార్చినా ఆ యాంటీబయాటిక్స్ కూడా బ్యాక్టీరియాలకు అలవాటుగా మారిపోతున్నదట. డోసు పెంచినా లాభం తగ్గిపోతున్నదట. ఈ విషయాన్ని జర్మనీ దేశంలో వాట్స్బర్గ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కెఫిన్ ఇలా రాబ్ అనే జీన్ని యాక్టివేట్ చేసి బ్యాక్టీరియాలకు బలాన్ని ఇస్తుందని రుజువు చేశారు. అంటే రోజు కాఫీలు త్రాగినా ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు యాంటీబయాటిక్స్ వాడేటప్పుడు యాంటీబయాటిక్స్ వాడినన్ని రోజులు కాఫీ మానేసేసి దానికి ఇంకోటి ఏదైనా ప్రత్యామ్నాయం ఉపయోగించుకుంటే బాగుంటుంది అని సూచన చేస్తున్నారనమాట. బ్యాక్టీరియాలకి యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ అంటే పనిచేయకుండా అలవాటు అయిపోయినాయి అనుకోండి మందులన్నీ, యాంటీబయాటిక్స్ అన్నీ, ఇక మనకి మెడిసిన్స్ మన మీద పనిచేయకపోతే భవిష్యత్తులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇబ్బంది ఎక్కువ ఉంటుందన్నమాట. అంచేత కాఫీలు అట్లాంటివి త్రాగకుండా దానికి ప్రత్యామ్నాయంగా మీరు ఏదైనా తీసుకోదలిస్తే ఆ కాఫీ ఫ్లేవరే రావాలంటే న్యాచురల్గా ఒకటి చెప్తాను, లేదా గ్రీన్ టీ కానీ హెర్బల్ టీ కానీ ఇలాంటివి మనకి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉండే కొన్ని స్టిమ్యులెంట్స్ లాగా ఉపయోగపడేవి, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కొన్ని ఉంటాయి. అలాంటి టీలు ఏదన్నా మీరు ఆ సందర్భంలో త్రాగి మందులు వేసుకోవటం అనేది చేస్తే అంత ఇబ్బంది అనిపించదు. మన naturopathy పద్ధతిలో ఒక టీ ఉంది. కాబోలీ శనగల్ని బాండీలో వేసి సన్న సెక్క మీద పెట్టి కదుపుకుంటూ 20-25 నిమిషాలు అట్లా వేపుతూ ఉండాలి. మెల్లగా వాటి రంగు మాడినట్టు కాదు కానీ బాగా వేగి దోరగా ఉండే కలర్ కంటే కొంచెం పెరుగుతుంది. అలా కాబోలీ శనగల్ని అట్లా వేగిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకుని జల్లించుకుని మెత్తటి పౌడర్ తీసుకుని కాఫీ పౌడర్ లాగా వాడచ్చు అనమాట.
సేమ్ కాఫీ ఫ్లేవరే వస్తుంది. manthena official ఛానల్లో మీకు మన వీడియోస్ కనపడతాయి, లేకపోతే manthena's కిచెన్లో అయినా చూడండి. ఈ Natural Coffee సేమ్ కలర్ ఎట్లా ఉంటుంది, వాసన కూడా సేమ్ కాఫీ వాసనే వస్తుంది. మీకు తాగినట్టు ఫీలింగ్ ఉంటుంది. పాలల్లో వేసుకోండి, అట్లా ఆ పొడి కలిపేసుకుని మీరు త్రాగేస్తే మీకు ఆ ఇబ్బంది అనిపించదు, కాఫీ తాగిన అనుభూతి కలుగుతుంది. ఈ రకమైన కాఫీ బ్యాక్టీరియాల మీద చెడ్డ ప్రభావాన్ని చూపదు. అలా ఆల్టర్నేటివ్ని కనుక మీరు ఆలోచించగలిగితే మంచిది. ఈ మధ్య చాలామంది లెమన్ గ్రాస్ టీ కానీ, జింజర్ టీ, ఇట్లా రకరకాల హెర్బ్స్తో టీలు కాసుకుని కషాయాలు కానీ ఇట్లాంటి వాటికి అలవాటు పడుతున్నారు. మీకు ఇబ్బంది లేకపోతే అలాంటి వాటిని కూడా సేవించటం వల్ల ఆ 4-5 రోజులు, వారం రోజులు, 10 రోజులు ఆ కోర్సు వాడినప్పుడు ఇట్లా చేయగలిగితే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు కూడా ఒక 4-5 రకాల యాంటీబయాటిక్సే జనాలకు ప్రపంచంలో బాగా పనిచేస్తున్నాయి. అవి కూడా బ్యాక్టీరియాలకి రెసిస్టెన్స్ వచ్చేస్తే భవిష్యత్తు చాలా భయంకరంగా మారుతుంది. మందులు మన మీద పని చేయనట్టు మన బాడీ తయారైతే చాలా ప్రమాదము. అలాంటి స్థితి రాకుండా కాస్త జీవన విధానాన్ని మార్చుకోండి అని ఎక్కువగా హెచ్చరిస్తున్నారు. అంటే ఇన్ని రకాల మందులు యాంటీబయాటిక్స్ ఉన్నప్పటికీ పని చేయనట్టు మన బ్యాక్టీరియాల వాటికి అలవాటైపోతున్నాయి. ఇప్పుడు చూడండి, పూర్వం రోజుల్లో DDT దోమల మందు కొట్టేవారు, దోమలు చచ్చిపోయేవి. కొన్ని రోజులు కొట్టేసరికి ఆ DDT దోమల మందుకి దోమలు అలవాటైపోయి రెసిస్టెన్స్ పెరిగిపోయి ఇప్పుడు అది కొడితే దోమలు పనిచేయకపోతే దాన్ని బ్యాన్ చేసేసారు. అలా మన శరీరానికి కాకుండా ఉండటం కోసం మీ అందరికీ ఇలాంటి యాంటీబయాటిక్స్ వాడిన సందర్భాల్లో కాఫీకి దూరం అవ్వకపోతే బ్యాక్టీరియాల బలాన్ని పెంచుకుని మన మీద విజృంభిస్తాయి, ఎక్కువ రోజులు ఇబ్బంది పెడతాయి కాబట్టి ఆలోచిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.